చూపించి చనిపోతాడు. అంటే నేను అలెగ్జాండర్ అలెగ్జాండర్ చనిపోతూ చేతులు చూపి చనిపోతాడు. ప్రపంచాన్ని అంతా కూడా నేను కాన్కర్ చేశాను, మొత్తం జయించాను, ఈరోజు చనిపోతున్నాను, నేను ఏమీ తీసుకుపోవడం లేదు, అంతా వదిలిపెట్టిపోతున్నానని ఒక మెసేజ్ ఇచ్చి చనిపోతాడు. అలాంటి మంచి కార్యక్రమానికి వచ్చారు. వారిద్దరిని అభినందిస్తూ ఇప్పుడు మన మిత్రుడు శ్రీనివాసరావు గారు ఒక్క నిమిషం మాట్లాడు, వసంత శ్రీనివాసరావు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏం అర్థం చేసుకున్నారు మీరేంటి.
నా పేరు వసంత శ్రీను. మేము వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చాము. మాది ఇంకొల్లు మండలం ప్రకా హలో సార్, మేము కష్టపడి పనిచేసి ఈ స్టేజ్కి వచ్చాము సార్.
దగ్గర పెట్టుకో.
ఇండియాలో number one manufacturing company fan ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ ఆల్ మేజర్ బ్రాండ్స్. ఏ కంపెనీ అయినా ఇండియాలో ఫ్యాన్లు చేయాలంటే మొత్తం మేమే చేస్తాము. కొత్తగా కాన్సెప్ట్ ఇండియాలో first time energy saving fans, అంటే ఈ పాత ఫ్యాను ఒక.